శివపురాణం-13 వ భాగం. ఋషులు బంధ మోక్ష స్వరూపాన్ని వివరంగా చెప్పవలసిందని కోరగా సూతుడిలా అంటున్నాడు. శివలింగ మహిమ. ఓ మునులారా వినండి. ప్రకృతి, సమిష్టి బుద్ధి, సత్వ రజ తమో గుణాలతో కూడిన అహంకారం, ఐదు తన్మాత్రలు అంటే పంచభూతాల యొక్క సూక్ష్మ రూపం, ఈ ఎనిమిది తత్వాలకు ప్రకృత్యాద్యష్టకమని పేరు. ఈ ఎనిమిదింటిచే బంధింపబడిన జీవుడు బద్ధుడు. వాటి నుండి విడుదల పొందినవాడు ముచ్చుడు. దేహం ఈ అష్ట ప్రకృతులచే ఏర్పడింది. దేహం వలన కర్మ, తిరిగి కర్మ నుండి దేహం జనిస్తాయి. ఇది జన్మ కర్మల సంబంధం. స్థూల సూక్ష్మ కారణ భేదం చేత శరీరం మూడు విధాలు. స్థూల శరీరం కర్మలను చేస్తుంది. సూక్ష్మ శరీరం ఇంద్రియ భోగాలను, కారణ శరీరం ఆత్మానందాన్ని పొందుతూ ఉంటాయి. పుణ్య పాపరూపమైన కర్మలు సుఖ దుఃఖ రూప ఫలాలను ఇస్తుంటాయి. ఈ విధంగా జీవుడు కర్మ పాశ బంధితుడై సంసార చక్రంలో తిరుగాడుతూ ఉంటాడు. ఇందులోంచి బయటపడాలంటే సృష్టికర్త అయిన ఈశ్వరుణ్ణి ప్రార్థించాలి. ప్రకృత్యాదృష్టకమే ఈ మహాచక్రం. శివుడు దానికంటే పరుడు. బీజం నీటిని పీల్చి ఉబ్బి అంకురిస్తుంది. అలాగే చక్రకర్త అయిన ఈశ్వరుడు ఈ అష్టకాన్ని వశం చేసుకొని సృష్టి చేస్తుంటాడు. సర్వం ఆయన వశంలో ఉంటుంది కనుక ఆయన శివుడయ్యాడు. సర్వజ్ఞత్వం, పరిపూర్ణత్వం, తృప్తి, అనాది జ్ఞానం, స్వాతంత్ర్యం, అక్షీణ శక్తి, అనంతత్వం ఇవి ఆయన మానవ మానస ఐశ్వర్యాలు. ఇది వేదానికి మాత్రమే తెలుసు. శివానుగ్రహం చేత ప్రకృతి అష్టకం వశమవుతుంది. అనుగ్రహం పూజ వల్ల లభిస్తుంది. విస్పృహుడు పూర్ణుడు అయిన శివుని ఎలా పూజించాలి అంటే కర్మలను ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. లింగమునందు, మూర్తి యందు, శివభక్తుని యందు శివభావన చేసి మనోవాక్కాయ కర్మలతో ధనంతో అర్చించాలి. ఎట్టి భక్తునికి సాలోక్యం లభిస్తుంది. అతడు సాంబుని సామీప్యాన్ని పొందుతాడు. సమిష్టి బుద్ధి కూడా వశమవుతుంది. శివక్రియ, శివతపస్సు, శివమంత్ర జపం, శివధ్యానం, శివజ్ఞానం వీటిని బతికి ఉన్నంత వరకు విడవరాదు. ఇక లింగాదులయందు శివపూజా విధానాన్ని చెప్తాను వినండి. సూక్ష్మ ప్రణవం మొదటి లింగం, స్థూల ప్రణవం రెండవ లింగం. పృథ్వీ వికారాలైన లింగాదులను గురించి చెప్తాను వినండి. స్వయంభూలింగం, బిందులింగం, ప్రతిష్ఠితలింగం, చరలింగం, గురులింగం ఇలా ఐదున్నాయి. దేవతల, ఋషుల, భక్తుల తపస్సుకు మెచ్చి భూమి లోపల నాదరూపంలో ఉన్న శివుడు బీజం భూమిని ఛేదించి అంకురించిన తీరుగా తనంత తానుగా ప్రకటితమైతే అది స్వయంభూలింగం. బంగారం వెండి రేకులపై కానీ భూమి వేదిపై కానీ ప్రణవాన్ని లిఖించి అర్చన చేయవచ్చు. బిందు లింగ నాదలింగాలు స్థిరచర భేదాలతో ఉంటాయి. దేవల దేవతలచే కానీ ఋషులచే కానీ స్థాపింపబడిన లింగం పౌరుషలింగం లేక ప్రతిష్ఠిత లింగం. శిల్పి నిర్మిత లింగం ప్రాకృత లింగం. నిత్యమైనది పౌరుషం, అనిత్యమైనది ప్రాకృతం. నాభి, జిహ్వ, నాసికాగ్రం, శిఖ ఈ క్రమంలో కటి, హృదయం, శిరస్సు ఈ మూడు స్థానాలలోనూ భావన చేయబడిన లింగం ఆధ్యాత్మిక లింగం మరియు చరలింగం. కటి బ్రహ్మలోకం, హృదయం విష్ణులోకం, శిరస్సు శివలోకం, పర్వతం పౌరుషలింగం, భూమి ప్రాకృతలింగం. వృక్షాదులు, విలువైన ధాన్యం, గోధుమలు, అనిమాదృష్ట్య సిద్ధులు పౌరుషాలు, గుల్మాదులు, తక్కువ రకం ధాన్యాలు, భార్య, ధనం ఇవి ప్రాకృతాలు. చరలింగాలలో రసలింగం శ్రేష్టం. బాణలింగం రాజులకు, బంగారులింగం వైశ్యులకు, రాతిలింగం కర్షకులకు శ్రేష్టం. స్ఫటికంతో చేసిన బాణలింగం అందరికీ పూజనీయం. భర్త గల స్త్రీలకు పార్థివలింగం, ప్రవృత్తి మార్గంలో ఉన్న భర్తృహీనులైన వారికి స్ఫటికలింగం శ్రేష్టం. నివృత్తి మార్గంలోని వారికి రసలింగం శ్రేష్టం. వయో నిమిత్తం లేకుండా స్త్రీలకు స్ఫటికలింగం శ్రేష్టం. ప్రవృత్తి మార్గంలో ఉన్నవారు గురువు సహాయంతో పూజించి నైవేద్యం పెట్టాలి. నివృత్తి మార్గంలో ఉన్నవారు అరచేతిలో లింగాన్ని పూజించి భిక్షాన్నాన్ని నైవేద్యం పెట్టాలి. ఈ మార్గంలోని వారికి సూక్ష్మలింగం శ్రేష్టం. నైవేద్య పర్యంతం పూజంతా విభూతితోనే. లోకాగ్నిజం, వేదాగ్నిజం, శివాగ్నిజం అని విభూతి మూడు విధాలు. లౌకికాగ్ని నుండి పుట్టిన భస్మాను పాత్రశుద్ధికి వాడాలి. భస్మాన్ని పాత్రశుద్ధికి వాడాలి. వైదికాగ్ని యందు పుట్టినది వైదిక భస్మం. ఆ అగ్నిలో అఘోరేభ్యః అను శివమంత్రాన్ని ఉచ్చరించి మారేడు, జమ్మి, రావి, మోదుగ పుల్లలను శివాగ్ని యందు దహిస్తే లభించే భస్మం శివాగ్నిజం. శివమంత్రాన్ని జపిస్తూ దర్భల జ్వాలయందు పుల్లలను కాల్చి ఆ భస్మాన్ని వస్త్రా వస్త్రాచ్ఛాలితం చేసి కొత్త కుండలో దాచి ధరిస్తే ఆ వ్యక్తి శోభను పొందుతాడు. రాజు ప్రజల నుండి సారభూతమైన పన్నును గ్రహిస్తాడు. మనుష్యులు ధాన్యాదులను, వివిధ భక్ష్యాలను వచనం చేసి పచనం చేసి తిని జఠరాగ్ని సహాయంతో వాటి సారాన్ని గ్రహిస్తారు. అలాగే ఈ ప్రపంచాన్ని సృష్టించిన పరమశివుడు జగత్తు దహింపబడగా దాని సారమైన భస్మాన్ని తన దేహానికి పూసుకుంటాడు.
భస్మమిషతో జగత్సారాన్ని గ్రహిస్తున్నాడని అర్థం చేసుకోవాలి. ఆకాశసారంతో కేశాలను, వాయుసారంతో ముఖాన్ని, అగ్నిసారంతో హృదయాన్ని, జలముల సారంతో నడుమును, పృథ్వీసారంతో మోకాళ్లను, ఈ విధంగా జగత్సారాన్ని ఆయన ధరిస్తున్నాడు. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు వీరి సారభూతమైన భస్మాన్ని మహేశ్వరుడు లలాటమందు త్రిపుండ్ర రూపంలో ధరిస్తున్నాడు. ఈ విశ్వమంతటినీ వశం చేసుకున్నాడు కాబట్టి ఆయన శివుడైనాడు. ఏ విధంగా సింహాన్ని వశం చేసుకోగల మరో మృగం లేదో అలాగే శివుని వశం చేసుకోగల తదన్యుడు లేడు. శం అనగా శాశ్వతానందం, ఈ కారం పురుషబోధకం, వకారం శక్తిని అమృతాన్ని బోధిస్తుంది. వీటి కలయికకు శివుడని పేరు. భక్తుడు తన ఆత్మను శివస్వరూపంగా భావించి పూజించాలి. శివగురువు శిష్యుని గుణత్రయాన్ని నిర్మూలించి ఆపై శివబోధ చేస్తాడు. గురు శబ్దానికి గుణాన్ రుంధే, గుణములను తొలగించువాడు అని అర్థం. గురుదేహమే గురులింగం. తండ్రి పుత్రుని సంసారంలోకి లాగుతాడు. గురువు శిష్యుని సంసార కూప నుండి రక్షిస్తాడు. అట్టి గురువును పూజిస్తే శివుని పూజించినట్లే. ఆధ్యాత్మిక ఆది ఆది భౌతిక ఆది దైవిక బాధలు తొలగాలంటే శివార్చన చెయ్యాలి, అన్న సమారాధన జరపాలి. శివధర్మాలన్నింటిలోనూ ప్రదక్షిణం గొప్పది. ప్రదక్షిణం ప్రణవమే. శివభక్తుడు ధనహీనుడైతే భిక్షాన్నంతో జీవించాలి. అట్టి భిక్షాన్నానికి శంభు సత్రమని పేరు. సదా మౌని అయి ఉండాలి.